హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు మేము ముందుకైతే సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. అండ్ ఈరోజు మనం చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి వడ్డానం కలెక్షన్స్. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. ఈరోజు మీకు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ అది స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మీరు ప్రీ బుక్ కూడా చేసుకోవచ్చు అండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్టయితే అది ప్రీ ఎగ్జిబిషన్ ముందే ప్రీ బుక్ చేసుకోవచ్చు. అండ్ మా ఎగ్జిబిషన్ వచ్చేసి బెంగళూరు రిట్జ్ కార్ల్టన్లో ఉంది. డేట్స్ వచ్చేసి eleven twelve thirteen July. And ఇప్పుడైతే మనం ప్రొడక్ట్స్ చూసేద్దాం. ఇది చూడండి, మనకి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. మొత్తం మనకి ఇక్కడ అంతా పికాక్ డిజైన్ ఇచ్చేసారు. And three types of pendants ఇచ్చేసారు. ఇక్కడ సైడ్స్కి టూ పెండెంట్స్ ఇచ్చి మధ్యలో కూడా ఒక పెండెంట్ ఇచ్చారు చిన్నగా. మనం ఈ పెండెంట్స్ వచ్చేసి మనం డిటాచ్ చేసుకోవచ్చు అండి. మనకి మనకి ఇక్కడ స్క్రూ సిస్టమ్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ ఈ టూ టూకి కూడా మనకి స్క్రూ సిస్టమ్ అనేది ఇచ్చేసారు. ఇది మనం డిటాచ్ చేసి ఇవి రెండు వచ్చేసి మనం టాప్స్ లెక్క యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనం చిన్న పెండెంట్ దేనికన్నా చైన్ టైప్ వేసుకొని మనం ఈ పెండెంట్ లెక్క కూడా యూజ్ చేయొచ్చు. వితౌట్ పెండెంట్ కూడా మనం పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి వన్ వన్ జీరో వన్ గ్రామ్స్లోనే ఉందండి. మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది వడ్డానం వచ్చేసి చూడండి. అండ్ ఇక్కడ మనకి సీజర్ స్టోన్స్లో అయితే మొత్తం హైలైటింగ్ చేసేసారు. అండ్ ఇది చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం కృష్ణుడు కృష్ణుంది మొత్తం బృందావనం టైప్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ట్రీ ఇచ్చారు, ఇక్కడ కూడా ట్రీస్ ఇచ్చేసారు. మొత్తం సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేసేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి మొత్తం. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి వన్ సెవెంటీ వన్ గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుంది. చూడండి చాలా బాగుంది. అండ్ మనం ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. ఇక్కడ మనం చూసినట్టయితే మొత్తం మనకి లక్ష్మీదేవితో ఇచ్చేసారు. మొత్తం లక్ష్మీదేవిలే ఉన్నారు చూడండి. అండ్ మిడిల్లో కూడా మనకి లోటస్ పైన అమ్మవారు కూర్చొని అండ్ ఎలిఫెంట్స్ అయితే ఇచ్చేసారు సైడ్కి. అండ్ మనకి ఇక్కడ మొత్తం వర్క్ వచ్చేసి kundan, white kundan and red kundan stones అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ మనకి మొత్తం వ్యాక్స్తో ఇచ్చ ఇస్తారండి. బ్లాక్ బ్లాక్ క్లోజింగ్ సెట్టింగ్ అంత ఇచ్చేసారు, వ్యాక్స్తో ఇస్తారనమాట. కుందన్ సెట్టింగ్కి వ్యాక్స్ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ వన్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్లోనే one twenty six point seven seven hundred గ్రామ్స్లోనే మనకి వడ్డానం అనేది వచ్చేస్తుంది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా మనకి స్వరోవ్స్కీ పర్ల్తో అయితే ఇచ్చేసారు. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఒక బ్యూటిఫుల్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చేసారనమాట. మనకి మొత్తం సైడ్స్లో పికాక్స్ ఇచ్చేసారు. అండ్ మిడిల్లో చూసినట్టయితే కన్నయ్య కృష్ణుని అయితే ఇచ్చేసారండి, చాలా బాగుంది. అండ్ మనకి మొత్తం వర్క్ వచ్చేసి కుందన్ వర్క్ ఇచ్చారండి. కుందన్ వర్క్ సేమ్ ఇది దీంట్లో కూడా మనకి వ్యాక్స్ అనేది ఉంటుంది అనమాట. మొత్తం క్లోజ్ సెట్టింగ్ ఉంటుంది వ్యాక్స్తో పాటు. అండ్ ఇక్కడ మనకి కింద చూసినట్టయితే మొత్తం green beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారనమాట హ్యాంగింగ్స్. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి నైంటీ నైంటీ వన్ గ్రామ్స్లోనే మనకి ఈ వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకో వడ్డానం అనేది చూసేద్దాం మనం కలెక్షన్. చూడండి అండి, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మొత్తం మనకి C Z stones and red red C Z stones and green C Z stones, white C Z stones అయితే మొత్తం హైలైటింగ్ చేస్తూ చాలా మంచిగా డిజైన్ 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 అనేది మంచిగా ఎంబోజింగ్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సరస్వతి మాతని దేవిని ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవి, గణేశుడు మంచిగా కూర్చొని గుడిలో కూర్చున్న చాలా మంచిగా ఎంబోజ్ అవుతూ చూపించారండి. అండ్ మనకి ఇక్కడ మొత్తం పికాక్స్ ఇచ్చేసి different type of design leaves design ఇచ్చేసారనమాట. కింద వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ పర్ల్స్ తోని కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి వన్ ట్వంటీ వన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. అండ్ మనం ఇంకో వడ్డానం అయితే చూసేద్దామండి. చూడండి, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత హెవీ లుక్ అనేది ఇచ్చేస్తుంది. అండ్ మనకి ఇక్కడ మొత్తం సైడ్స్కి లక్ష్మీదేవిని ఇచ్చారు. మిడిల్లో కూడా మనకి లక్ష్మీదేవి చాలా మంచిగా ఎంబోజింగ్ అయితే ఒక విగ్రహం టైప్ ఇచ్చారు. చాలా బాగుందండి. అండ్ సైడ్స్కి మొత్తం మనకి డిజైన్ ఇచ్చేసారనమాట. పైన మనకి హైలైటింగ్ చేస్తూ ఒక coral design and emerald stones pearls తోని మొత్తం కాంబినేషన్ తోని మనకి చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ కింద కూడా వచ్చేసి మనకి Swarovski pearls and gold balls తోనైతే ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి వన్ వన్ ఎయిట్ గ్రామ్స్లోనే మనకి ఇది వచ్చేస్తుంది అనమాట. చాలా ఇంత లైట్ వెయిట్లో అయితే ఎక్కడ దొరకదండి. మినిమం ఇది చూస్తే అయితే మనకి ఎంత అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా అలా కనిపిస్తుంది. బట్ మనకి ఇది వన్ ఎయిటీన్ గ్రామ్స్ వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్స్ అన్ని మనకి బెంగళూరులో వచ్చేస్తున్నాయి అనమాట. దీంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ మీరు ప్రీ బుక్ కూడా చేయవచ్చు స్క్రీన్ షాట్ తీసుకొని. ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూడండి అండి, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా మంచిగా ఎంబోజింగ్ అవుతూ లక్ష్మీదేవులు లక్ష్మీదేవిని ఇచ్చేసారు. అండ్ మిడిల్ మిడిల్లో మనకి ఒక ఫ్లవర్ టైప్ ఇచ్చేసి మధ్యలో గ్రీన్ స్టోన్ అనేది ఇచ్చారనమాట. కింద కూడా హ్యాంగింగ్ వచ్చేసి beads, green beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. అండ్ మిడిల్ మిడిల్లో చూసినట్టయితే మనకి red red C Z stone red stone అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి మొత్తం పర్ల్స్ ఇచ్చారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి వన్ నాట్ టూ గ్రామ్స్లో మనకి ఇది వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడడానికి. సో మనం ఇంకో వడ్డానం అయితే చూసేద్దామండి. ఇక్కడ మనకు మొత్తం C Z stones and red red C Z stones and green stones అయితే ఇచ్చేసారనమాట. మొత్తం మనకి లక్ష్మీదేవిని ఇచ్చారు ఇక్కడ అండ్ ఇక్కడ త్రీ త్రీ సైడ్స్ మనకి లక్ష్మీదేవిని ఇచ్చేసి పికాక్స్ ఇచ్చారనమాట. And different types of design ఫ్లవర్స్తో అయితే ఎంబో ఎంబోజింగ్ అవుతూ చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి కింద చూసినట్టయితే స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు. అండ్ మిడిల్ మిడిల్లో చిన్న మనకి గ్రీన్ బీడ్స్ కూడా ఇచ్చేసారనమాట. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి hundred hundred point nine hundred గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం ఇంకో ఇంకో వడ్డానం అయితే చూసేద్దాం. అండ్ మనం ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో వడ్డానం చూసేద్దామండి. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం లక్ష్మీదేవిని ఇచ్చేసారనమాట, అష్టలక్ష్మి టైప్. అండ్ మధ్యలో వచ్చేసి మనకి లక్ష్మీదేవిని ఇచ్చేసారనమాట. అండ్ కింద కూడా వచ్చేసి మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. అండ్ మనకి ఇక్కడ చుట్టాలో చూసినట్టయితే మనకి సీజర్ స్టోన్స్ మొత్తం red C Z stones, green C Z stones and white C Z stones అయితే హైలైటింగ్ చేసేసారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీంట్లో కూడా మనకి నెట్ వెయిట్ వచ్చేసి just one one four point eight thirty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడడానికి. అండ్ హెవీ లుక్ కూడా ఉంది. ఇంత తక్కువ గ్రామ్స్లో అయితే ఎక్కడ దొరకదండి.
ఎక్స్క్లూజివ్ పీస్ అయితే Panna Jewellers ఎక్స్క్లూజివ్లోనే దొరుకుతుంది. ఒకసారి వచ్చి విజిట్ అవ్వి విజిట్ అయ్యి కలెక్షన్స్ చూసేయండి. లేదంటే బెంగళూరుకి కూడా ఈ కలెక్షన్స్ అనేది వస్తున్నాయి. మీకు నచ్చినట్టయితే ప్రీ బుక్ కూడా చేయవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించిన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ప్రీ బుక్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. మనం నెక్స్ట్ వడ్డానం అనేది చూసేద్దాం. అండ్ ఇంకో వడ్డానం అనేది చూసేద్దామండి. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ పీస్ అవుతుందో. ఇక్కడ మనకు చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట. చాలా హెవీ లుక్ అనేది ఇచ్చేస్తుంది. ఇక్కడ మనకు మొత్తం చూసినట్లయితే peacocks and elephants, flowers design, leafy designs చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ మిడిల్ మిడిల్లో మనకి గ్రీన్ గ్రీన్ ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ టైప్ ఇచ్చి దాంట్లో మనకి కోరల్స్ అయితే ఇచ్చేసారు. మిడిల్లో చూసిన చూసినట్టయితే మనకి రామ్ పరివార్ అనేది ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి కింద వచ్చేసి నక్షి బాల్స్ అండ్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. నాకైతే చాలా నచ్చింది వడ్డానం. దీని వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one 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 nine point four eighty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ వడ్డానం చూసాం. అండ్ ఇప్పుడు చూడండి అండి, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వడ్డానం. రాధాకృష్ణ పెన్ రాధాకృష్ణ అని ఇచ్చేసారండి మధ్యలో మనకి. అండ్ మనకి సైడ్స్లో చూసినట్టయితే కలుషం టైప్ అండ్ ఒక some different type of design ఇచ్చేసారు. ఇక్కడ చూడండి పికాక్స్ ఇచ్చారు, కలుషం టైప్ ఇచ్చారు. And C Z stones, red C Z stones, white C Z stones అయితే హైలైటింగ్ చేస్తూ ఇచ్చేసారనమాట. అండ్ మధ్య కింద చూసినట్టయితే మనకి green beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి triple one point eight forty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే మనం నెక్స్ట్ వడ్డానం కూడా చూసేద్దాం. ఇది చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సేమ్ మనకి ఇంచుమించు అన్ని సేమ్ డిజైన్స్ లెక్కనే అనిపిస్తాయి, ఎందుకంటే ఫినిషింగ్ వచ్చేసి సేమ్ ఉంది అండ్ స్టోన్స్ కూడా సేమ్ ఉన్నాయి కదా. కాకపోతే ఇవి వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. దీంట్లో వచ్చేసి మనకి రామ్ పరివార్ ఇచ్చేసారు. సైడ్స్కి కూడా టూ పికాక్స్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ టూ లక్ష్మీదేవి కూడా ఇచ్చేసారు. మొత్తం C Z stones and red C Z stones, white C Z stones అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ కింద కూడా చూసినట్లయితే మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. స్వరోస్కి పర్ల్లో మనకి గోల్డ్ పర్ల్ కూడా, గోల్డ్ తోని గోల్డ్ బాల్స్ కూడా ఇచ్చారనమాట మీరు చిన్నగా చూసినట్టయితే. అండ్ ఇక్కడ దీని వడ్డానం వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి హండ్రెడ్ పాయింట్ సిక్స్ ట్వంటీ గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం నెక్స్ట్ వడ్డానం చూసేద్దాం. అండ్ మనం ఇంకో వడ్డానం అయితే చూసేద్దామండి. ఇక్కడ మొత్తం మనకి అష్టలక్ష్మితో ఇచ్చేసారనమాట. అండ్ మిడిల్లో మనకి ఒక లక్ష్మీదేవిని ఇచ్చేసి సైడ్స్కి ఎలిఫెంట్స్ ఇచ్చేసారు. అండ్ మనకి పైన చూసినట్లయితే మొత్తం peacock design and leafy designs ఇచ్చేసి దాంట్లో మనకి red C Z stones, white C Z stones అయితే హైలైటింగ్ చేసేసారనమాట. అండ్ కింద చూసినట్టయితే మనకి మొత్తం స్వరోస్కి పర్ల్తో అయితే హ్యాంగింగ్స్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one thirty three point nine fifty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ వడ్డానం చూసేద్దాం. చూడండి ఇప్పుడు ఇంకో వడ్డానం అనేది చూసేస్తున్నాం మనము. సేమ్ ఇది కూడా మనకు వచ్చేసి అష్టలక్ష్మితో ఇచ్చేసారనమాట. కాకపోతే అది కొంచెం డిఫరెంట్ డిజైన్, ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండ్ గ్రామ్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయి అనమాట. కింద కూడా సేమ్ మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో ఇచ్చేసి పైన కూడా మనకి సీజర్ స్టోన్స్తో అయితే హైలైటింగ్ చేసేస్తూ డిజైన్ అయితే ఎంబోజింగ్ అవుతూ కనిపించేటట్టు చేస్తారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ninety eight point four seven sorry ninety eight point nine seven forty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ కింద కూడా వచ్చేసి మనకి కొంచెం ఫ్లవర్ డిజైన్ ఇచ్చి లీఫీ డిజైన్ ఇచ్చేసి దాంట్లో కూడా మనకి C Z stones and red C Z stones అని హైలైటింగ్ చేశారనమాట. మనం నెక్స్ట్ వడ్డానం అనేది చూసేద్దాం. అండ్ ఇప్పుడు మనం ఇంకో వడ్డానం చూసేస్తున్నామండి. చాలా చూడండి ఎంత బ్రాడ్ ఉందో, ఎంత హెవీ లుక్ ఇచ్చేస్తుంది వడ్డానం వచ్చేసి మనకి. ఆ మిడిల్లో వచ్చేసి మనకు ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చేసారు. సైడ్స్కి టూ పికాక్స్ ఇచ్చేసి మొత్తం సైడ్స్కి వచ్చేసి మనకి different type of leafy design ఇచ్చేసి different type of design flower design ఇచ్చేసారు అనమాట. అండ్ మనం పైన చూసినట్టయితే మనకి పికాక్స్ ఇచ్చేసి leafy design and flower design ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ కింద చూసినట్టయితే మొత్తం మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో ఇచ్చేసారు అనమాట. చైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one one eight point four fifty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది. బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుందండి, గ్రాబ్ చేసుకోండి. మనం ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ వడ్డానం అండి. ఇది ఇది కూడా మనకి లక్ష్మీదేవి చూడండి ఎంత మంచిగా ఎంబోజింగ్ అవుతూ ఎంత మంచిగా ఇచ్చారు డిజైన్ అనేసి అనేది. మనకి సైడ్స్ లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చేసారు. ఇక్కడ టూ పికాక్స్ ఇచ్చేసారు. మొత్తం మనకి సీజర్ స్టోన్స్ తో అయితే హైలైటింగ్ చేసేసారు అనమాట. అండ్ కింద కూడా మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోస్కి కాంబినేషన్ తో ఇచ్చేసారు. సిమిలర్ గా నేను చాలా ప్యాటర్న్స్ చూపించేసాను, కాకపోతే అవి డిఫరెంట్ డిజైన్స్, ఇవి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. కాకపోతే డిజైన్ లుకింగ్ లుకింగ్ వైజ్ వచ్చేసి సేమ్ ఉంటాయి అనమాట. దీని డిజైన్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one one thirty four point five ten గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వస్తుందండి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ వడ్డానం చూసేద్దాం. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వడ్డానం వచ్చేసి మనకి మొత్తం బ్లాక్ అండ్ పింక్ పాలిష్లో ఇచ్చేసారు. కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట. ఇందాక చూపించిన వాటికంటే ఇది చాలా రాయల్ లుక్ అనేది ఇస్తుంది. దీంట్లో మనకి మొత్తం కుందన్ స్టోన్స్తో అయితే వర్క్ ఇచ్చేసారండి. దీంట్లో కూడా మనకి మొత్తం బ్లాక్ బ్లాక్ క్లోజింగ్ సెట్టింగ్ ఉంటుంది అనమాట. వ్యాక్స్ తోని వ్యాక్స్ ఉంటుంది అనమాట. కుందన్కి వ్యాక్స్ ఫినిషింగ్ ఇస్తారు కదా, సేమ్ దాది ఫినిషింగ్ కూడా ఇచ్చారనమాట. దీనికి మనకి డిజైన్ అనేది డిజైన్ అనేది మంచిగా ఎంబోస్ కానికి మనకి బ్లాక్ అండ్ పాలిష్ అనేది ఇచ్చేసారనమాట. ఇక్కడ చూడండి మనకి peacocks and different type of designs flowers అయితే ఇచ్చేసారనమాట. దీంట్లో కింద వచ్చేసి మనకి స్వరోస్కి పర్ల్ అండ్ నక్షి బాల్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది, రాయల్ లుక్ ఇస్తుంది, యూనిక్ పీస్ అండి ఇది. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one one six point nine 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 ninety గ్రామ్స్లో మనకి వడ్డానం అని వచ్చేస్తుందండి. చాలా బాగుంది, బ్రైడ్స్కి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. చూడండి, ఇది ఇంకొక బ్యూటిఫుల్ వడ్డానం. ఇది కూడా మనకి సేమ్ లక్ష్మీదేవిని ఇచ్చేసారు, సైడ్స్కి ఎలిఫెంట్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీదేవిని ఇచ్చేసారండి. మొత్తం C Z stones, red C Z stones, C Z stones అయితే మొత్తం హైలైటింగ్ చేసేసారనమాట. అండ్ కింద చూసినైతే మనకి గ్రీన్ బీడ్స్ అండ్ స్వరోస్కి కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి one one ten point eight eighty గ్రామ్స్లో మనకి వడ్డానం అనేది వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, నాకైతే చాలా నచ్చింది.
అండ్ ఇవండి ఈరోజు కలెక్షన్స్ వడ్డానంవి. దీంట్లో మీకు ఏమైనా నచ్చినట్టయితే జస్ట్ అది స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీరు కనుక్కోవచ్చండి. అండ్ మీరు ఎగ్జి ఎగ్జిబిషన్కి ముందు ప్రీ బుక్ చేసుకోవాలి అనుకున్నా ప్రీ బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ పెట్టి మాకు స్క్రీన్ షాట్ పంపించండి, ప్రీ బుక్ చేసుకోవాలన్నా మేము అది ప్రీ బుక్ చేసి పెడతాం అనమాట. అండ్ మా ఎగ్జిబిషన్ వచ్చేసి eleven twelve thirteen July in Ritz Carlton, Bengaluru. మేము అక్కడ మీకు మీట్ అవ్వబోతున్నాం. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైస్ ఉంటుందండి. Thank you.